విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మే నెల 16th నుంచి 31 మే వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతున్నాయో గోచర గ్రహ రీతి ఆధారంగా అయితే ఉండబోతున్నాయి. కాబట్టి ముందు మనం గోచర గ్రహస్థితి ఎలా ఉంది చూసుకుందాం. మేషరాశి లోపల బుధుడు ఉండబోతున్నాడు. 19th మే వరకు శుక్రుడు కూడా ఉండబోతున్నాడు. 19th మే తర్వాత శుక్రుడు వృషభ రాశి లోపల వెళ్ళబోతున్నాడు. అలాగే వృషభ రాశి లోపల రవి అలాగే దేవగురు బృహస్పతి సంబంధం కలగబోతుంది. మీన రాశి లోపల కనుక చూసుకున్నట్లయితే రాహు అలాగే కుజ సంయోగం జరుగుతుంది. కుంభరాశి లోపల శని సంచారం జరుగుతుంది. కేతు కన్యా రాశిలో గోచరం అయితే జరుగుతుంది. ఈ గ్రహస్థితి ఆధారంగా మీకోసం ఈ రాశి ఫలాలు నిర్మితం చేయడం అయితే జరిగింది. ఇక మీకోసం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. దానికన్నా ముందు ఒక విషయం ఏంటంటే మీ జాతకంలో కనుక గ్రహస్థితి దశ అంతర్దశ కనుక చాలా అద్భుతంగా చాలా బాగా ఉన్నట్లయితే, మీ అనుకూలంగా కనుక ఉన్నట్లయితే గోచరం లోపల చెప్పబోయే కొన్ని ప్రతికూలమైన మాటలు కూడా మీకోసం అవి అనుకూలంగా అయితే ఉండి తీరుతుంటాయి. ఒకవేళ మీ జాతకంలో గ్రహస్థితి సరిగ్గా లేదు కానీ గోచరంలో చెప్పబోయే అనుకూల విషయాలు కూడా ప్రతికూలంగా మారే అవకాశం కూడా ఉంటుంటాయి. అంటే చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే జాతకంలో గ్రహస్థితి చూడండి ముందుగా. ఇప్పుడు గోచరం లోపల కొన్ని ముఖ్యమైన గ్రహస్థితి కనుక చూసుకున్నట్లయితే రాహు కేతు అలాగే శని గురు సంయోగం జాతకంలో ఎలా ఉంది చూడండి. అది కనుక సరిగ్గా ఉన్నట్లయితే ఎక్కువ దిగులు పడే అవసరం అయితే లేదు. దశ కూడా చాలా ఇంపార్టెంట్. మీ జాతకంలో దశ కనుక సరిగ్గా నడుస్తున్నట్లయితే మీకోసం ఈ సమయం కూడా బాగానే ఉండి తీరుద్ది. ఒక విషయం చెప్తా ఎప్పుడు గుర్తుంచుకోండి, చంద్రుడు చాలా ముఖ్యమైన విషయం. జాతకంలో చంద్రుని దగ్గర బలం ఉండాలి. చంద్రుడి దగ్గర కనుక బలం లేకపోయినట్లయితే మనం ఎంత జాతకంలో ఎన్ని రాజయోగాలు ఉన్నా ఎన్ని ఇవి ఉన్నా మనము సంతోషంగా అస్సలు ఉండలేకపోతుంటాం. ఇప్పుడు మనము ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకుందాం. makar Rasi. makar Rasi వారి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుత ఈ సమయకాలం లోపల makara Rasi వారికి చాలా రోజుల తర్వాత కొన్ని శుభ పనులు జరగవుతున్నాయి అనుకోవచ్చు. ఎందుకంటే చాలా రోజుల తర్వాత makara Rasi వారి జీవితం లోపల కొన్ని మార్పులు జరగబోతున్నాయి. ఈ మార్పు తమ అనుకూలంగానే ఉండబోతున్నాయి. కాబట్టి అంత దిగులు పడే అవసరం అయితే లేదు. ఎందుకు ఇలా అంటున్నా అంటే makara Rasi వారు లాస్ట్ 1.5 మంత్ నుంచి కనుక గమనించినట్లయితే చూడని ప్రతికూలమైన స్థితి లేదు.
చూడని ప్రతికూలమైన స్థితి లేదు. ఈ ప్రతికూలమైన స్థితి నుంచి చాలా బయటపడే అవకాశం రాబోయే రోజులు ఇక్కడ makara Rasi వారికి అయితే కనబడుతుంది. వ్యక్తిగత జీవితం లోపల, కెరియర్ గురించి, కార్యక్షేత్రం లోపల, దాంపత్య జీవితం లోపల, వ్యాపారం లోపల, అది విద్యార్థులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అలాంటి అన్ని makara Rasi వారు ఎవరైనా కానివ్వండి, కాస్త ఒక వెలుగు రాబోతుంది. ఈ వెలుగు ఏదైతే ఉందో ఇది మీకోసం అనుకూలంగా ఉండబోతుంది. కాబట్టి makara Rasi వారు ఎక్కువ దేని గురించి ఎక్కువ చింతించకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే చింత వదిలేయండి. ఒక విషయం గురించి ఎక్కువ ఆలోచించి దాని గురించి దిగులు పడి తర్వాత మన మానసికంగా ఇబ్బంది తెచ్చుకునే కన్నా దాని సొల్యూషన్ వెతకండి. ప్రాబ్లం కన్నా ఎక్కువ సొల్యూషన్ గురించి మీరు ఫోకస్ చేస్తే ప్రాబ్లం మీకు చాలా చిన్నది కనబడుతుంది. కానీ మన బాధ ఏంటంటే మనం ఎక్కువ శాతం ప్రాబ్లం గురించి ఆలోచించడం వల్ల అదే మనకు చాలా పెద్ద కనబడుతుంటది. భగవంతుడు ఎప్పుడు తెలుసుకోండి, దేవుడు కావచ్చు, ప్రకృతి కావచ్చు, ప్రతి వ్యక్తికి ప్రతికూలమైన పరిస్థితులు వస్తాయి, అనుకూలమైన పరిస్థితులు కూడా వస్తుంటాయి. ప్రతికూలమైన పరిస్థితి రావడం కన్నా ముందే అనుకూలమైన కొన్ని సొల్యూషన్స్ మన దగ్గర భగవంతుడు పంపించుతుంటాడు. అవి ఎందుకని మనం అర్థం చేసుకోము. తర్వాత అంత ఎంత అయిపోయిన తర్వాత అప్పుడు మనకు అర్థమవుతుంది, అరే ఇది అప్పుడు చేస్తే చాలా బాగుండేది కదా అనిపిస్తుంటది. అంటే తెలుసుకోవాల్సిన ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ఏది అకారణంగా జరగది, దాని వెనకాల ఏదో ఒక కారణం ఉంటది. ఆ జరగడం వల్ల అది అలా అవుద్ది తప్ప మిగతా ఎలాంటి రకమైన అందులో ఉద్దేశం అయితే ఉండదు. కాబట్టి makara Rasi వారు రాబోయే రోజు స్థితి ఎలా ఉండబోతుందని అనుకూలంగానే ఉండబోతుంది. మరింత దిగులు పడే అవసరం అయితే లేదు. కొత్త కొత్త వ్యక్తులతో సంబంధం కలగడం, మానసికంగా కొద్దిగా కొన్ని విషయాల లోపల ఉత్సాహంగా పెరగడం, సంతాన భవిష్యత్తు వల్ల కావచ్చు, ప్రేమ జీవితంలో పైన కావచ్చు, కొన్ని కొత్తతనం మార్పులు అయితే కలగబోతున్నాయి ఇక్కడ makara Rasi వారికి రాబోయే రోజులు. ఇంకో పాయింట్ ఇక్కడ makara Rasi వారికి ఏంటంటే కెరియర్ గురించి ఎవరైతే ఏదైనా మార్పు చేసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా మార్పు చేసుకోవచ్చు. ఎవరైతే ఎక్స్ట్రా స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా చేసుకోండి. స్కిల్స్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కెరియర్ లోపల ప్రత్యేకంగా ఈ కేటగిరీ ఉన్న వ్యక్తి ఇదే నేర్చుకోవాలనే రూల్ అయితే లేదు. కాబట్టి సమయం ఎప్పుడు ఎలా వచ్చుదో చెప్పడం కుదరదు. దానివల్ల ఏంటంటే మనం అన్ని స్కిల్స్ మన దగ్గర ఉండాలి. మల్టీ టాలెంట్ కనుక మన దగ్గర ఉన్నట్లయితే మనం ప్రతి పరిస్థితిని చాలా ఈజీగా హ్యాండిల్ చేయగలుగుతాము. ఒకసారి ఏంటంటే మనకి ఒకవేళ జాబ్ పోయినా కూడా మన దగ్గర ఇంకా ఎక్స్ట్రా స్కిల్స్ కూడా ఉన్నాయి, దాన్ని ఉపయోగించి మనం డబ్బు కూడా సంపాదించగలుగుతాము. దానికన్నా కావాల్సింది ముందేంటంటే స్కిల్స్ మన దగ్గర కావాలి. కాబట్టి ఆ స్కిల్స్ పైన ఎక్కువ ఫోకస్ చేయండి, స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకోండి. సమయం ఎక్కువ మన పైన మనం కేటాయించాలి. పక్క వాళ్ళ గురించి కనుక మనం ఎక్కువ ఆలోచించినట్లయితే, వాళ్ళ కుటుంబం గురించి వీళ్ళ కుటుంబం గురించి కనుక మనం ఎక్కువ ఆలోచించుతున్నట్లయితే సమయం వృధా అయిపోతుంది, మళ్ళీ సమయం రాదు. కాబట్టి సమయం దొరికిన కొద్దీ మన గురించి మనం ఎక్కువ ఆలోచించాలి, డెవలప్ అవ్వడానికి ప్రయత్నించాలి. మనం డెవలప్ అవ్వాలంటే ముందు మన పైన మనం పని చేయాలి, బయట పని ఎక్కువ చేయకూడదు. మన పైన మనం ఎంత ఎక్కువ పని చేస్తామో మన డెవలప్ కూడా అంతే ఎక్కువగా జరుగుతుంటుంటది. కాబట్టి గోచరం లోపల గురు బలం, రవి బలం, అదే రకంగా అన్ని క్షేత్రాల లోపల కాస్త makara Rasi వారికి అనుకూలమైన పరిస్థితి అయితే కనబడుతుంది. ఎవరైతే అంటే చెప్పాల్సిన కండిషన్ అలా కాదు, కానీ పాయింట్ ఏంటంటే ఐసీయూలో ఉన్న వ్యక్తి రాబోయే రోజుల్లో కాస్త ప్రశాంతంగా బయటకు వచ్చి తిరగబోతున్నాడు. అంటే ఆ ప్రాబ్లం ఏవైతే అది అట్మాస్ఫియర్ ఉండే ఆ అట్మాస్ఫియర్ నుంచి బయటకు వచ్చి కాస్త ఒక న్యూ లైఫ్ ఒక వ్యక్తికి ఎలా ఉంటుందో, న్యూ బర్న్ అంటే న్యూ బోర్న్ అయిన వ్యక్తికి ఎలా ఉంటుందో ఆ రకమైన జీవితం రాబోయే రోజుల్లో makara Rasi వారికి అయితే ఉండబోతుంది. మరింత దిగులు పడే అవసరం అయితే లేదు. makara Rasi వారు రాబోయే రోజుల్లో సమయం చాలా బాగుంది. కాస్త ఏంటంటే మీకు కొన్ని కొన్ని రాబోయే స్థితులు మీకు కనబడుతుంటాయి, రాబోయే స్థితులు కనబడుతుంటాయి. ఇక్కడ makara Rasi వారికి బాగుందంటే మీ మంచితనం ఇతరులకు ఉపయోగం కావాలి, మీ సపోర్ట్ వేరే వాళ్ళకి అవసరం కాబట్టి భగవంతుడు ఇప్పుడు మీకు మంచి టైం ఇచ్చాడు. ఎప్పుడు తెలుసుకోండి, మనకి ఇప్పుడు చాలా మంచి రోజులు వస్తున్నాయంటే ఇది మన కోసం కాదు, మన పక్కకి ఎవరో బాధపడుతున్నారు వాళ్ళ కోసం ఇది మన మంచి చేయడం కోసం వచ్చుద్ది. మంచి రోజులు ముఖ్యంగా ఎందుకంటే అవతల వ్యక్తికి సహకారం చేయడం కోసమే. అది మన వాళ్ళైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు. కానీ ప్రయారిటీ ఏంటంటే ముందు మన కుటుంబానికి వెళ్ళి తర్వాత బయట వాళ్ళు చూసుకోవాలి. makara Rasi వారు రాబోయే రోజుల స్థితి అలాగే ఉండబోతుంది. కాస్త ఆడవాళ్ళకంటే makara Rasi వారు ఆడవాళ్ళు ఏమైనా కావచ్చు, పుట్టింటి నుంచి కాస్త అట్మాస్ఫియర్ నెగటివ్ అయితే ఉండబోతుంది. ఈ ఒక్క పాయింట్ వదిలేసినట్లయితే మిగతా అన్ని చోట్ల ప్లస్ లానే ఉండబోతున్నాడు. కానీ అది అలా జరగడం కూడా కొన్ని దాని వెనకాల మీరు తర్వాత ఆలోచించినట్లయితే అది మీకోసం ప్లస్ లానే ఉండబోతుంటది. ప్రతిరోజు శివునికి పంచామృతంతో అభిషేకం చేయండి. కుదిరినట్లయితే రాత్రి తొందరగా పనుకోవడానికి ప్రయత్నించండి. makara Rasi వారు మామూలుగా ప్రాబ్లం ఏంటంటే రాత్రి తొందరగా పనుకోరు. దీని వెనకాల చాలా సైంటిఫిక్ రీజన్ ఉంది, కానీ కుదిరినట్లయితే ఎప్పుడైనా చెప్పడానికి ప్రయత్నించుదాం. రాత్రి తొందరగా పనుకోండి, చంద్రబలం తప్పకుండా పెరుగుద్ది. శ్రీమాత్రే నమః.